మాధవి మల్లికార్జున్. ఎక్కడయ్యా మీరు?
నంద్యాల సార్.
నంద్యాల నుంచి వచ్చారు. పెళ్ళయ్యి
పదహారు సంవత్సరాలు.
పదహారేళ్ల బత్తాకాయ సర్వీసు. పెళ్ళయి పదహారేళ్ళు అయింది, పిల్లల పుట్ల.
ముప్పై ఏడు ముప్పై ఏడు సంవత్సరాలు.
పదిహేడు రన్నింగ్. మరి పుట్టకపోతే చాలా చోట్ల తిరిగారు పాపం. ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట, అమ్మాని రెండు ట్యూబులు మూసుకుపోయి ఐవీఎఫ్ పదా అంటున్నారు. ఇక వాళ్ళు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. లక్ష రూపాయలు అన్నారు, కొన్నాళ్ళు ఆగి చూశారు, రెండు లక్షలు అయింది, ఇప్పుడు మూడు లక్షలు అయింది, నాలుగు లక్షలు అయింది, ఇప్పుడు ఐదు ఆరు లక్షలకు కూడా వెళ్ళిపోయింది ఐవీఎఫ్. ఐవీఎఫ్ తప్ప వేరే మార్గం ఎవరూ చెప్పట్లా. సరే, ఎన్నో మందులు వాడారు, ఎన్ని వాడినా ఉపయోగం లేదు. చివరికి చిన్న చిన్న ఆపరేషన్లు కూడా చేయించుకుని ట్రై చేశారు, అయినా ఫలితం రాలేదు. ఏంట్రా భగవంతుడా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఎట్లా తెలిసింది మీకు నా గురించి?
మా ఫ్రెండ్ చెప్పాడు.
ఫ్రెండ్ రిఫరెన్స్ ఇచ్చాడు.
రిఫరెన్స్ ఇచ్చాడు, యూట్యూబ్లో చూసాం.
ఆ ఒక యూట్యూబ్ వీడియోలు ఇదిగోరా బాబు చూడరా అని చెప్పారు. అప్పటికే ఈయన ఏం చేశాడు, ఆత్రం ఆక్క ఉన్న డబ్బులన్నీ పెట్టేసి ఐవీఎఫ్ కూడా చేయించేశాడు పాపం. మరి టైం గడిచిపోతుంది కదా, ఐయుఐలు ఐవీఎఫ్లు మైక్ దగ్గర పెట్టుకో, లాప్రోస్కోపీలు ఊరుకోరుగా.
ఐవీఐ ఐవీఐ ఐవీఎఫ్ ల్యాప్రోస్కోపీ
పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు, మనకు నొప్పి లేకపోయినా వాళ్ళకి నొప్పులు వస్తాయి. డబ్బులు ఎవడు ఎవరో ఆర్చేవాడు లేడు, తీర్చేవాడు లేడు, విమర్శించేవాళ్లే. ఒక రూపాయి కూడా ఎవడెవడు. అయినా కూడా ఉన్న సంపాదించిన డబ్బులన్నీ తీసుకెళ్లి హాస్పిటల్లోనే ఇచ్చేశారు. చివరికి ఐయుఐలు అయిపోయినాయి, ఐవీఎఫ్లు అయిపోయినాయి, డబ్బులు అయిపోయినాయి, ఒళ్ళు గుల్ల కూడా అయిపోయింది.
ఐవీఎఫ్ అయిపోయింది. గుళ్ళు గుళ్ళు కూడా అయిపోయింది.
నెలకు నలభై యాభై ఇంజక్షన్లు అంటే మరి గుల్లకాక ఏముంది
ఏడు లక్షల దాకా అయిపోయినాయి సార్.
ఇరవై ఇరవై రో- ఇరవై రోజులు
మరి.
తిరిగిన సాటు లేదు.
హైదరాబాద్లో ఉండి ఇరవై రోజులు ఇంజక్షన్ చేయించుకుని కూడా సక్సెస్
రోజు వెళ్ళి హాస్పిటల్ పక్కనే పానాసారాలు పడి మరి ఎన్ని ఇంజక్షన్లు చేయించుకున్నా ఏమీ ఫలితం లేదు. ఆ ట్యూబ్ ఓపెన్ అయింది లేదు, ప్రెగ్నెన్సీ వచ్చింది లేదు. ఐయుఐలు అయిపోయినాయి, ఐవీఎఫ్లు అయిపోయినాయి, లాప్రోస్కోపీలు అయిపోయినాయి, హిస్ట్రోస్కోపీలు కూడా అయిపోయినాయి, కానీ ఫలితం రాలేదు. మరి ఏం చేయాలి అనుకుంటే ఆ ఫ్రెండ్ చెప్పాడు, ఒరే నాన్న ఇలా కాదు, ట్యూబులు రెండు ఓపెన్ చేసే ఒక మహాత్ముడు, పుణ్యాత్ముడు, ఒక దేవుడు లాంటి డాక్టర్ వచ్చాడు, చూడు ఈ యూట్యూబ్ అని చెప్పంటే ఆ వీడియో చూసి, సరే దేవుడు చూపించిన మార్గం, ఇక మనకున్నది ఈయన ఒకడే, అన్నీ అయిపోయినాయి, ప్రయత్నించి చూద్దాం, పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అని వచ్చారు.
చూసాను. ట్రై చేద్దాం.
మరి వచ్చిన తర్వాత ఎన్నాళ్ళు వాడారు?
ఫోర్ మంత్స్ వాడు.
ఫోర్ మంత్స్ వాడారు. మరి ప్రెగ్నెన్సీ రాలా. ఇదేంట్రా భగవంతుడా, ఎంతమంది దగ్గర తిరిగినా రాలేదు, మరి ఈయన దగ్గర రాలేదు, ఏం జరిగింది డాక్టర్ గారు అని నన్ను అడిగితే నేను అన్నా, అమ్మా కనీసం చాలా మందికి ట్యూబులు ఓపెన్ అయిపోతాయి, ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది మన దగ్గర. కానీ నీకు రాలేదంటే ట్యూబులు ఓపెన్ అవ్వక రాలేదా, లేకపోతే ట్యూబులు ఓపెన్ అయిన కూడా ప్రెగ్నెన్సీ రాలేదా చూద్దాము, ఒకసారి ట్యూబులు టెస్ట్ చెయ్యమ్మా అని చెప్పాను నేను. అక్కడే ఒకసారి సెలైన్తో ట్యూబులు వాష్ చేసి ట్యూబులు టెస్ట్ చేయించుకోమను. ఇక్కడ మేము సెలైన్తో ట్యూబులు వాష్ చేసాం, ఎందుకనంటే క్రిముల ద్వారానే ట్యూబులు మూసుకుపోతాయి అని మనం చెప్తున్నాము. అదే క్రిములు ఒకవేళ చనిపోయినా కూడా క్రిముల కలేబరాలు ట్యూబులు మూసేస్తాయి. మరి ఆ క్రిముల కలేబరాలను వాష్ చేయాలి, సెలైన్తో వాష్ చేసి అప్పుడు ట్యూబుల్ టెస్ట్కి వెళ్ళమన్నాం. వెళ్తే ఏమైంది, ట్యూబులు ఓపెన్, ఒక ట్యూబ్ ఓపెన్ అయిపోయింది, రైట్ ట్యూబ్ ఒకటే block, left tube complete open అయిపోయింది.
ఓపెన్ అయిపోయింది సార్. అసలు ట్యూబ్ ఓపెన్ కావు, ట్యూబ్ పనికిరాదని చెప్పారు హాస్పిటల్ వాళ్ళు.
ఈ పదహారేళ్ళ నుంచి అక్కడ చెప్పిందంతా ఏంటంటే ట్యూబులు దుంపనాశనం అయిపోయినాయి, అవి సర్వనాశనం అవడానికి సిద్ధంగా ఉన్నాయి, మీరు వాటి గురించి మర్చిపోయి మూడు లక్షలు తీసుకొస్తే మేము ప్రెగ్నెన్సీ తెప్పిస్తామని చెప్పి చేశారు. ముప్పై వేలు తీసుకొస్తే లాప్రోస్కోపీ చేస్తామని చెప్పి లాప్రోస్కోపీ చేశారు. ఏం చేసినా ఫలితం రాలేదు. ఇవాళ కేవలం మందులతో.
మందులతో సార్.
ఏం వాడాం మనం?
కేవలం మందులతో.
కత్తులు వాడామా?
లేదు సార్, కేవలం మెడిసిన్స్.
కటార్లు ఉపయోగించామా? మరి కేవలం మందులతో ఆ ట్యూబును ఓపెన్ చేసి, మరి ఇన్నాళ్ళు ఆవిడికి ఐవీఎఫ్ తప్ప మార్గమే లేదన్నారు ట్యూబులు బ్లాక్ వల్ల. ఈరోజు ఆ ఐవీఎఫ్ అనేది చేయించుకోవాల్సిన అవసరమే లేదు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం వచ్చింది కేవలం మందులు. పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి నిన్ను మూసుకుపోయిన ట్యూబ్ని వైకుంఠ ద్వారం ఓపెన్ చేసినట్టు మందులతో ఓపెన్ చేశాం. అది అది కూడా ఆడుతూ పాడుతూ చక్కగా సింపుల్గా రోజుకు ఒకటి రెండు బిళ్ళలు మింగిస్తూ, ఇంజక్షన్లు పొడిసింది లేదు, లేదంటే మనం హింస పెట్టింది లేదు, భయపెట్టింది లేదు. నీ వయసు అయిపోతుంది, మూడా ఎండాలున్నాయి, మూడు నెలల్లో సర్వనాశనం అన్నది లేదు. అమ్మా నీకు యాభై మూడేళ్ల వరకు ఛాన్స్ ఉంది, భయపడకు, ఇంకా మీది నలభైల్లోనూ ముప్పైల్లోనే ఉన్నారు,
హాస్పిటల్ ముప్పై ముప్పై రెండు సంవత్సరాల వరకు ఛార్జ్ చెప్తున్నారు సార్.
మరి ముప్పైల్లో నలభైల్లోనూ ఉన్నారు.
థర్టీ ఇయర్స్ దాటితే ప్రెగ్నెన్సీ రావడం కష్టం అని చెప్తున్నారు హాస్పిటల్.
అవును, అండాలు అయిపోయినాయి అని చెప్పారు, అండాలు అయిపోయినాయనే ఆపరేషన్ చేసేసారు, అండాలు అయిపోయినాయనే ఐవీఎఫ్ కూడా చేసేసారు. ఆవిడ నెల బాగానే వస్తున్నాయి, అండాలు అయిపోతే మరి నెల ఎవరు తీసుకొస్తున్నారో తెలియదు, అవి ఆటోమేటిక్గా అయ్యే వస్తున్నాయి బుడింగిన బుడింగిన. వచ్చినప్పుడల్లా ఏడుపు తీసుకొస్తున్నాయి. అది రాకపోతే ఆనందపడుతున్నాయి ఆవిడ ప్రెగ్నెన్సీ వచ్చిందని. నెల టెన్షన్గా వస్తున్నాయి, అక్కడేమో అండాలు అయిపోయినాయి అంటున్నారు. అయిపోయినాయి అని ఆపరేషన్ కూడా చేస్తారు, ఐవీఎఫ్ కూడా లాగిచ్చారు. సరే, నేను చెప్పింది అది యాభై మూడు సంవత్సరాల వయసు వరకు లేడీస్కి అవకాశం ఉంది, ఇంకా నీకు టైం ఉంది ట్రై చేయడానికి. నలభైలు వచ్చినాయి అని భయపడక్కర్లా, ఇంకా పదమూడేళ్ళ టైం ఉంది.
నీకు ఇంకా టైం ఉంది, నువ్వు not out batsmen, రేపు పోతా కూడా ఇవాళ ఫోర్ కొట్టిపోవచ్చు మగోళ్ళు అయితే అని చెప్పాను.
ఆయన అంతవరకు
మగోళ్ళకి వయసే లేదు, ఆడవాళ్ళకి రిటైర్మెంట్ ఇచ్చాడు దేవుడు యాభై మూడేళ్ళు. అందుకని ఆడవాళ్ళకి మాత్రం కొద్దిగా యాభై మూడు సంవత్సరాలు అనే టైం ఉంది, మిగతా వాళ్ళకి అది కూడా లేదు మగవాళ్ళకి. సో అది ఏది ఏమైనా ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు మందులతో అని మనం చెప్తున్నాం. అలాగే ఎంతో మందికి ఓపెన్ చేసాం. మరి అలాగే ఈరోజు ఇక్కడ వీళ్ళు కూడా మాధవి మల్లికార్జున్ కూడా నిరూపించారు ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు మందులతో అని. చెప్పండి, మీరు కూడా చెప్తే చాలా మందికి ధైర్యం వస్తుంది. ఎందుకనంటే అమ్మా, ట్యూబులు ఎందుకు మూసుకుపోయినాయో అర్థం కాక, మరి ఐవీఎఫ్లేమో నెల నెలా వెళ్ళి చేయించుకోలేక, నెలకు మూడు లక్షలు ఖర్చు పెట్టుకోలేక, నెల నెలా ముప్పై నలభై ఇంజక్షన్లు పొడిపించుకోలేక చాలా మంది ఆడవాళ్ళు దిగులుతోనూ బెంగతోనూ బాధపడుతూ ఉన్నారు, కన్నీళ్లు కారుస్తున్నారు.
ఉమ్.
మాకు మాత్రమే ట్యూబులు ఎందుకు మూసుకుపోయినాయి? ఈవిడేమన్నా కావాలని ఫోన్ చేసి మూసేసిందా మన ట్యూబుల్ని? ఏమీ లేదు. ఎందుకు మూసుకుపోయినాయో తెలియదు. డాక్టర్ల దగ్గరికి వెళ్తే అది ఓపెన్ చేయలేము, ట్యూబులు బ్లాక్ అయిపోయింది అంటున్నారు. డాక్టర్ కాపాడతాడని డాక్టర్ దగ్గరికి వస్తే డాక్టర్ల చేతులు ఎత్తేసి హ్యాండ్స్ అప్ అని చెప్పి మూడు లక్షలు పట్టరని నెల నెలా మూడు లక్షలు తీసుకుంటున్నారు, నో గ్యారంటీ అంటున్నారు. మరి ఇలాంటి సమయంలో ఇంకా మిగతా వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారమ్మా. అలాంటి వాళ్ళకి ట్యూబ్ ఓపెన్ అవుద్ది మందులతో. ఒక ఇరవై ముప్పై వేల రూపాయలు టెస్ట్లు, మందులు నెలకు ఒక ఐదు ఆరు వేల రూపాయలు అంతే అయిపోతుంది.
ఐదారు.
ప్రెగ్నెన్సీలు కూడా వచ్చేస్తాయి. అలా రాకపోతేనే మనం ట్యూబులు క్లీనింగ్ చేసి ట్యూబులు ఓపెన్ అయినాయా లేదని చెక్ చేస్తున్నాం, ఓపెన్ అయిపోతుంది. నీకు ఒకటే ఓపెన్ అయిపోయింది చెప్పాను కదా నేను. ఒక ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఒక వీడియో రిలీజ్ చేసే వాళ్ళు ఎంత తారీఖు, ఏప్రిల్ నాలుగు పన్నెండు గంటలకు విడుదలైంది ఒకటి వీడియో, చూసారా లేదో. రెండు ట్యూబులు బ్లాక్, వన్ మంత్లో ప్రెగ్నెంట్. వాళ్ళు కూడా చాలా ఏళ్ళైంది పెళ్ళయి, నిన్న మొన్న పెళ్లి చేసుకున్న వాళ్ళు కాదు వీళ్ళు ఎవరు. ఏడు సంవత్సరాల నుంచి శనిగాడు నెత్తి మీద కూర్చున్నాడు ఆయన. శనిగాడిని పారదోలాం, నాలుగు చిటికలు ఇలా ఒక్క చిటికే, ఒక్క చిటిక్కి వెళ్ళిపోయాడు, ప్రెగ్నెన్సీ వచ్చేసి. చూడండి ఎలా జరుగుతుంది. చెప్పాలి మీరు, చెప్తేనే మిగతా వాళ్ళు ధైర్యం వస్తుంది. లేకపోతే ఆ అంబక్కు, ఆ బేకు, ఆ వేస్ట్, ఆ బే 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 నవ్విస్తున్నాడు ఆయన.
అవును సార్. వేస్ట్.
డాక్టర్ అయ్యి ఉండడు ఇండియన్.
లేదు లేదా.
సార్ చెప్పిన విధానము
నవ్విస్తే డాక్టర్ గారు అంట సీరియస్గా చెప్పాలంట, మూడు లక్షలు పెట్టరా, రెండు లక్షలు పెట్టరా, యాభై వేలు డిస్కౌంట్ ఇస్తాను, ఆఫర్ ఉందమ్మా, Sankranti offer, Deepavali offer, Sri Rama Navami offer, women's day special offer. ఎంత ఇచ్చినా ఏది వెనక్కి రాదు, గోడకు కొట్టిన సున్నమే. ఇంక దాంట్లో ఆఫర్ ఏముంది, మొత్తమైపోతున్నప్పుడు. ఇక్కడ ఏమీ అక్కర్లేదని చెప్తున్నా. మనం చెప్పేది నమ్మశక్యం కాకపోతే నవ్విస్తూ చెప్తున్నా.
సార్ చెప్పింది సార్ చెప్పింది నిజమండి. సారు మందులతోనే ట్యూబ్స్ ఓపెన్ చేశాడు. మేము కూడా ఫస్ట్ వచ్చాము, సరే విందామని చెప్పి కూర్చోము. ఇక్కడ కూర్చున్న తర్వాత సార్ చెప్పే విధానం చూసి తర్వాత టూ మంత్స్ క్రీములకు టూ మంత్స్ హార్మోన్స్ వాడాము. తర్వాత నెక్స్ట్ మంత్ వచ్చాము, వచ్చి స్కానింగ్ చేయించుకున్నాము. చేసుకున్న తర్వాత ట్యూబ్స్ కొంచెం చేసుకోవాలండి మళ్ళీ స్కానింగ్ అని చెప్పి చెప్పాడు సారు. అక్కడ చేయించుకొని నంద్యాల చేయించుకొని వచ్చాము స్కానింగ్. అక్కడ ట్యూబ్స్ ఓపెన్ అయిన వచ్చాయి. మాకు చాలా సంతోషం అనిపించింది అక్కడే. సరే సార్ వెళ్ళి కలుద్దామని చెప్పి సార్ కోసం వచ్చి మళ్ళీ మెడిసిన్స్ అంత తీసుకొని వెళ్దామని చెప్పి వచ్చాము. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. సార్ దయ వల్ల ట్యూబ్స్ ఓపెన్ అయ్యాయంటే మాకు చాలా సంతోషమే కదా. అసలు ట్యూబ్సే లేవు, పనికి రావా అని చెప్పారు హాస్పిటల్లో. ఐవీఎఫ్ చేయించాను, ఐవీఎఫ్ ఫెయిల్ అయింది. ఐవీఎఫ్ చేయించాను, ఐవీఎఫ్ ఫెయిల్ అయిపోయింది. ల్యాప్రోస్కోపీ చేయించాను, ల్యాప్రోస్కోపీ చేసిన తర్వాత ట్యూబ్స్ పనికిరాదు మీకు, మీ పిల్లలు పుట్టరు అని చెప్పారు మాకు హాస్పిటల్లో. ఓన్లీ మీకు పిల్లలు పుట్టాలంటే ఐవీఎఫ్ మీకు అని చెప్పారు. ఐవీఎఫ్ కూడా చేయించాము, అవి కూడా ఫెయిల్ అయిపోయినాయి. లాస్ట్కు ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి తర్వాత ఇక్కడ సార్ దగ్గరికి వచ్చాము. సార్ మందులతోనే ట్యూబ్స్ ఓపెన్ చేశాడు. చాలా సంతోషం. సార్ చెప్పిన విధానము, సార్ చెప్పే విధంగా వాడండి ట్యాబ్లెట్స్ కంటిన్యూగా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
అందరికీ ఉపయోగం.
నువ్వు కూడా చెప్పమ్మా,
మధ్యలో వాడుకో మానుకోకుండా కంటిన్యూ ఖచ్చితంగా వాడండి. ఏం ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఏం ట్యాబ్లెట్లు ఏం ఎఫెక్ట్ కూడా లేవు అసలు.
నమ్మకంతో వాడండి, ఖచ్చితంగా అవుతుంది.
మంచి ట్యాబ్లెట్లు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
నువ్వు కూడా చెప్పమ్మా, నీ మాట వింటే వాళ్ళకి ధైర్యం వస్తుంది.
అందరికి నమస్కారం. నంద్యాల చూపించుకున్నాం, కర్నూలులో చూపించుకున్నాం, హైదరాబాద్లో చూపించుకున్నాం, చూపించుకున్న సాటు లేదు.
నంద్యాల, కర్నూలు, గుంటూరు, నెల్లూరు.
కానీ కానీ పిల్లలు మీకు పుట్టరని చెప్పింది.
దగ్గరగా పెట్టమ్మా మైక్.
కానీ ఆ బాధతో నేను ఏడ్చి ఏడ్చి కొద్ది రోజులు చాలా బాధపడింది. చాలా బాధపడినాక ఇంక భరాయించలేక కానీ లాస్ట్కి పెళ్లి కూడా చేసుకోమన్నా ఆ బాధతో నేను పిల్లలు పుట్టరని. కానీ మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఇంక హాస్పిటల్ చూపించుకోకుండా మానుకున్నాం. ఇంకా నేను చేత కాదులే, సూదులు ఇంజక్షన్లు పొడిపించుకోలేను, ఒళ్ళల్లో ఊనం అయిపోతుంది అని మానుకోండి. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఏరో ఫ్రెండ్ చెప్పినారని ఈ సార్ దగ్గరికి వచ్చింది. ఈ సార్ దగ్గరికి వచ్చినాక ట్యాబ్లెట్లు వాడినాక ట్యూబ్స్ అనేది ఓపెన్ అయ్యింది. మాకు చాలా సంతోషం ఉంది.
కానీ మీరు నమ్మకంతో కూడా మీరు ట్యాబ్లెట్లు వాడండి, ఖచ్చితంగా ఫలితం అవుతుంది, ఏం దిగులు పడాలి.
పదిహేడు
అయితే సార్ పదిహేడు సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా మాకు ఓపెన్ అనేది లేదు.
పదిహేడు సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా ఓపెన్ అవ్వని ట్యూబులు
అసలు మీకు భంగం ఏంటి పిల్లలే కారని చెప్పిండ్రు. ఇంకా ఎట్ట చేయాలబ్బా అని బాధపడుతుంటేవి. ఇంకా మానుకుంటే మేము కానీ కాకపోయినా మేము ఏం చేస్తామని మానుకున్నాం. ఈ సార్ దగ్గరికి వచ్చినాక టీప్స్ అనేది ఓపెన్
పదిహేడు సంవత్సరాల్లో జరిగింది ఇప్పుడు జరిగింది
ఇప్పుడు జరిగింది. ఇంకా మాకు అదే సంతోషమైంది.
ఒక్కసారి. అది కనీసం ఎన్నాళ్ళు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టారు, ఒక్క సంతోషం కూడా రాలా.
ఏడు ఏడు లక్షలు అయిపోయినాయి, పైన అయిపోయినాయి,
ఎనిమిది లక్షలు పై తొమ్మిది లక్షలు అయిపోయింది.
మరి ఒక్కసారి కూడా సంతోషకరమైన,
ఒక్కసారి కూడా లేదు.
ఐవీఎఫ్కి మూడు లక్షలు అయిపోయింది సార్.
అవును,
మూడు లక్షలు అయిపోయింది ఒకసారి ఫిఫ్టీ డేస్కి మూడు లక్షలు అయిపోయింది.
ఈ సార్ దగ్గర ట్యాబ్లెట్లు అన్నా కూడా మనకి ఏం లేదు, బాగానే ఉంది. వాళ్ళ ట్యాబ్లెట్లు మింగలేకనే బాధపడుతున్నాం, అయినా ఫలితం లేదు.
గుట్టలు గుట్టలు సంచులు సంచులు, ఐదు కేజీలు బస్తానా, పది కేజీలు బస్తా ఇచ్చామా, పాతి కేజీలు బస్తా ఇచ్చామన్నట్టుగా ఇస్తున్నారు.
వాళ్ళ దగ్గర పోవాలన్నా భయం అవుతుంది హాస్పిటల్ వాళ్ళంటే. ఈ సార్ దగ్గర రావాలన్నా సంతోషంగా రాబోతుంది, కానీ బాధపడింది. ఈ సార్ దగ్గరికి వచ్చినాక మాకు ఇంకా ఫలితం.
భయపెట్టడమే పనిగా పెట్టుకున్నారు. తల్లి కావాలని కోరుకుంటున్న ఆడపిల్లల్ని తోటి ఆడపిల్లల అయ్యుండి కూడా చేతుల మీద చట్టల మీద మానాల్లో సూదులేసి గుచ్చడం అనే నరక యాతన పెట్టడం అనేది అన్యాయం. డే డాక్టర్లు కూడా పాపం తెలియక అప్పుడు ఐవీఎఫ్లు చేయించుకునే వాళ్ళు కూడా ఇబ్బంది పడి మన దగ్గరికి వస్తున్నారు. అలాంటి డాక్టర్లకు కూడా మనం ఇలాగే ట్యూబులు ఓపెన్ చేసాం, చక్కగా ప్రెగ్నెన్సీ తెప్పించాం. ఆ క్రిములకి ఏంటి, డాక్టర్ అయితే ఏంటి, యాక్టర్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి తెలియదు చాలా మంది డాక్టర్లు. ఇక్కడ కూడా టెస్టులు చేసిన చోట వెళ్ళిన చోట అందరూ ఆశ్చర్యపోతున్నారు. ట్యూబ్లు బ్లాక్ అయితే ఓపెన్ అవడం ఏంటమ్మా, అది కూడా మందులతో ఓపెన్ అయిందా, ఏ ఊరు ఏ డాక్టర్ అని అడుగుతున్నారట. ఎందుకంటే అలా ఓపెన్ చేస్తున్న డాక్టర్ ప్రపంచంలో డాక్టర్ వైఎస్ బాబు మాత్రమే. ఇంకెవరైనా ఉన్నారా అసలు ఓపెన్ అయిద్దనే మాట కూడా చెప్పట్లేదు.
మాట కూడా చెప్పడం లేదు.
అందుకనే మీరు నమ్మడానికి కష్టంగా ఉంది. మిగతా వాళ్ళందరూ ఐవీఎఫ్ అంటే ఈయన మందులతో ఓపెన్ అయిద్ది అంటాడేంటి, వాళ్ళు కరెక్టా ఈయన కరెక్టా అనే డైలమాలో ఉన్నారు. అది ఫస్ట్ ఏదప్పుడు కొత్త ఎప్పుడు ఒక వింతే, కొత్త ఎప్పుడు ఒక వింతే, సైన్స్ ఇది. అలాగే ఒకప్పుడు ఎన్నో జబ్బులకి మందులు లేవు, ఇప్పుడు ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా ఎవరో ఒకరు కనిపెట్టినవి ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ఉన్నాయని ఇది మనం చెప్పి గూగుల్లో పెట్టే వరకు నీకు కనపడదు అంతే. అంత మాత్రాన్ని ఇది లేకుండా పోలేదు కదా. ఇది ఒక formula, doctor Y S Babu magic formula.
అసలు నేను ట్యాబ్లెట్ వాడేవాడిని కాదు సార్. అసలు ఏ పొద్దు కానీ తలనొప్పికి కానీ జ్వరం కానీ ట్యాబ్లెట్ వాడేవాడిని కాదు.
అసలు నేను ఒక నంద్యాల ఇచ్చినా కూడా వాడను సార్.
అటువంటి మీరు నాకు ప్రాబ్లం లేకుండా కూడా భార్య ప్రాబ్లం అని అనుకోకుండా ఇద్దరు వాడాం కాబట్టి సక్సెస్ అయ్యాం.
మీ దగ్గరికి వచ్చినాక నాకు టాబ్లెట్ వాడను.
ఇప్పుడు మీరు కూడా భార్య ప్రాబ్లం ఉన్నా భర్తకు ప్రాబ్లం, భర్త ప్రాబ్లం భార్య, భార్య ప్రాబ్లం భర్త, ఇద్దరు ఖచ్చితంగా కంటిన్యూ వాడండి, సక్సెస్ అవుతారు, ఫలితం వస్తుంది.
ఇన్నాళ్ళు పది లక్షలు ఇద్దరు వాడితేనే ఫలితం వస్తుంది అని చెప్పాము మనం. ఎందుకనంటే చాలా మంది ఈ క్రిములు కూడా తెలియట్లే. వెంట్రుకంత ఉండే ట్యూబ్లో క్రిములు ఉంటే ట్యూబ్ మూసుకుపోద్ది అని చెప్పారు. ఆ క్రిము కానీ ఉందంటే ఓ పొక్కు వచ్చిందంటే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది. ఆ క్రిమిని చంపడానికి టాబ్లెట్ పెట్టి క్రిమిని చంపితే పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది. క్రిముల వల్ల ఈ మూసుకుపోతున్నాయి వందలో ఎనభై శాతం. అందుట్లో సగానికి సగం మందికి టీబీ వల్ల కూడా మూసుకుపోద్ది అండి. చాలా మంది టీబీ క్రిమికి కొన్ని రకాల క్రిములకి టెస్ట్ చేస్తారు, కానీ భార్యకి తొమ్మిది నెలలు ఆరు నెలలు మందులు పెడతారు, భర్తకు ఒక బిళ్ళవాడు. పక్కింటి వాడికి టీబీ ఉన్నా మనకు అంటుకుపోద్ది. అలాంటిది పక్కలో ఉన్న భార్యకి టీబీ ఉంటే భర్తకు అంటుకోదా? మరి భర్తకు మందు పెట్టద్దు. పెట్టకపోతే ఏమైంది? భార్య నుంచి భర్తకి వెళ్తుంది, మళ్ళా తిరిగి భర్త నుంచి భార్యకి అంటుకుపోద్ది. మరలా యథావిధిగా మీ ప్రాబ్లం అక్కడే ఉంటది. అందుకనే మనం ఏం చెప్తున్నాం, భార్యకు సమస్య ఉన్న భర్త కూడా మందులు వాడాలి, భర్తకు సమస్య ఉన్న భార్య కూడా మందులు వాడాలి. వాడితేనే ఫలితం వస్తుంది. ఎందుకనంటే ఇది సర్పదోషం, నాగదేవత దోషం, పురుగులు, పాములు, క్రిములు. ఈ క్రిములు కరోనా లాగానే నాగదేవతే కరోనా కూడా, కానీ కరోనాని మనం ముద్దు పెట్టుకోం, పెట్టుకుంటే కాటేస్తుంది. నాగదేవత కాదు ఇది, దేవతలే, కానీ శని దేవతలు. శని దేవతల్ని మన ఒంట్లో ఉంచుకోకూడదు, మన భర్త ఒంట్లోనూ ఉంచుకోకూడదు, మన ఇంట్లోనూ ఉంచుకోకూడదు. వీటిని మందులు పెట్టి మీ ఒంట్లోనూ మీ భర్త ఒంట్లోనూ మీ ఇంట్లో నుంచి పారద్రోలాలి. అప్పుడే మీ బిడ్డ మీకు వస్తుంది అని చెప్పాను. చేతిలో ముద్దున్న నోట్లోకి రానికోకుండా ఆపుతాయి శనిగాడు. ఆ శనిగాడిని మనం తొలగిస్తేనే మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుంది అని చెప్పాను. చెప్పాం, లంబు జంబుల్లాగా ఉండాలి భార్యాభర్తలు, అనురాగంగా ఉండాలి, ఆప్యాయతగా ఉండాలి.
ఇద్దరు వాడితే ఖచ్చితంగా ఫలితం అవుతుంది.
ఆ
నాకు ఇప్పటికే చాలా సంతోషమైంది సార్. ఎక్కడ చూపించుకున్నా కూడా అసలు ఫలితం లేదని చెప్పిండ్రు కాబట్టి
వచ్చేస్తుంది ఆన్ the way, ట్రావెలింగ్ లో ఉంది బిడ్డే, వచ్చి పొట్టలో కూర్చుంటది.
ఎందుకంటే ఫస్ట్ టైం ఫస్టే
చాలా సంతోషమైంది సార్.
అసలు పనికే రావని ట్యూబ్స్ ఓపెన్ చేశాను దేవుడు సార్ మీరు.
అవును, మీరు పనికి వస్తారు అని చెప్పా.
అలాంటిది ఇప్పుడు ఓపెన్ అయిందంటే ఎంతో సంతోషమైంది సార్.
అసలు లేదు, ట్యూబ్సే లేదు, కొలాప్స్ అయిందని చెప్పారు.
అవునమ్మా, పనికి రావు అంటారు. అది పనికి రాకుండా చేస్తున్న క్రిమిని గుర్తించి దాన్ని సరిచేస్తే, ట్యూబులు పనికి వచ్చేటట్టు చేస్తే అది డాక్టర్ గొప్పతనం. పనికి రావని ఫోటో తీసి భయపెట్టి ఐవీఎఫ్ చేస్తే ఏం ఉపయోగం? అది పనికి వస్తుందా? ట్యూబులు తిడతా కూర్చుంటే నువ్వు పనికి రావు, పనికి రావు, పనికి రావు, పనికి రావు అంటే పనికి వస్తుందా? నన్ను పనికి వచ్చేటట్టు చేయరా స్వామి అని చెప్తుంది అది.
పనికి రాకుండా చేస్తున్న క్రిమిని గుర్తించి దాన్ని తొలగించాలి. అది మనం చేస్తున్నాం. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పనికి రాదని చెప్తున్న డాక్టర్ గారు బుర్రకాయ పనికి రాదు, పనికి రాకుండా చేస్తున్న ఏంటో గుర్తించలేని ఆ బుర్ర పనికి రాదు తప్ప మనం పనికి రాని వాళ్ళం కాదు అని గుర్తుపెట్టుకోండి అన్న. ఇంకా ప్రెగ్నెన్సీ కూడా వచ్చేస్తే ధూమ్ ధామ్గా మనం ఫుల్గా మళ్ళీ ఇంకో వీడియో నువ్వే చెప్తావా, పౌడర్ రాసుకుని చక్క దూకిని నున్నగా అప్పుడు మళ్ళా ఇంకో వీడియో తీసుకుందాం, ఇంకో రెండు నెలల్లో మళ్ళా చేద్దాం.
ఈయనకంటే ముందు నేనే వచ్చి చెప్తాను.
అలా ఎంతో మంది చేశారు. ఆల్రెడీ ట్యూబ్లు ఓపెన్ అయినాయి, తర్వాత మళ్ళా వచ్చి ప్రెగ్నెన్సీ వచ్చిందని కూడా వీడియోలు ఇచ్చారు. అలాగే వీళ్ళు కూడా ఒక వన్ ఆర్ టూ మంత్స్లో ఇచ్చేస్తారు, మనకు అది ఏమీ బాధ లేదు. ఏది ఏమైనామ్మా మీలో ధైర్యాన్ని నింపడానికి నేను ఇవన్నీ చెప్తున్నాను. అలాగే మీరు బాధలో ఉన్నారు, కన్నీరు కారుస్తున్నారు కాబట్టి ఆ బాధను తగ్గించడానికి నేనే ఒక బ్రహ్మానందం లాగా, నేనే ఒక సునీల్ లాగా, నేనే ఒక రాజుబాబు లాగా, నేనే ఇలాగా మాటలు చెప్తున్నా అంతే. నేను చెప్పే విధానం కామెడీగా ఉంటది, కానీ చేసే ట్రీట్మెంట్ సీరియస్సే.
సీరియస్గా
అది ఫలితం వచ్చినప్పుడు అర్థం. ఎలాగూ బిడ్డ పుట్టేస్తాడు, ఈ లోపల ఎందుకు మీరు బాధపడుతూ భయపడుతూ ఉండడం, నవ్వుతూ హాయిగా బిడ్డకి స్వాగతం పలకండి అని చెప్తున్నాను అంతే కదా.
అంతే,
మనం జాలీగా ఉంటే లోపల హార్మోన్లన్నీ హాయిగా ఉంటాయి.
హాయిగా ఉంటాయి.
అది అలా కాకుండా భయపెడుతూ ఉంటే అవి బిత్తరపోయి ఉంటాయి.
స్ట్రెస్ లేకుండా ఉంటే మనకు
అది మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచే పని నేను చేస్తే లోపల హార్మోన్లు హ్యాపీగా రిలీజ్ అవుతే మీ పని మీకు అయిపోద్ది. అందుకే నేను ఈ మార్గంలో చెప్తున్నా. చెప్పే విధానం డిఫరెంట్, చేస్తున్న ట్రీట్మెంట్ డిఫరెంట్, చూస్తున్న కోణం డిఫరెంట్.
డిఫరెంట్.
మిగతా వాళ్ళందరూ మిమ్మల్ని పేషెంట్ లాగా చూస్తే నేను మిమ్మల్ని కాబోయే మాతృదేవతలు పితృదేవతలుగా చూస్తున్నా. దేవుళ్ళు అంటున్నా మిమ్మల్ని. మిమ్మల్ని దేవుళ్ళుగా మారనీకోకుండా చేస్తున్న కొన్ని సైతాన్లు ఉన్నాయి, క్రిములు, హార్మోన్లు. చేతిలో ముద్దున్న నోట్లోకి రాకుండా అడ్డం పడుతున్నాయి. ఆ సైతాన్ని, ఆ శనిగాన్ని తొలగించడానికి నేను కృషి చేస్తాను అంతే. ఆ శనిగాడు పోగానే మన బిడ్డ మన చేతిలోకి వచ్చేస్తుంది.
చేతులు.
అది సరేనమ్మా. చక్కగా మాధవి గారు, మల్లికార్జున్ గారు మన వల్ల, మన ట్రీట్మెంట్ వల్ల అక్కడి నుంచి కర్నూలు నుంచి నంద్యాల కదా, నంద్యాల నుంచి ఇక్కడ వరకు వచ్చి మనల్ని నమ్మి టెస్టులు చేయించుకుని మందులు వాడి ఇవాళ రిజల్ట్ పొందారు. మరి ఆ రిజల్ట్ పొందిన విషయాన్ని పది మందికి చెప్పి మీలో కూడా ధైర్యం కలిగించడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ చప్పట్లు రేపు పుట్టబోయే బిడ్డ కనపడాలా. అది very good, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తమ్మ, అరడజన్ ప్రాప్తిరస్తురా తల్లి. మాధవి పుడతారమ్మా తచ్చినట్టు. మనకేందమ్మా భయము ఇంకా.